ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పడానికి ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ఒక ఉదాహరణ. ఒక ఓల్డ్ సేయింగ్ ఉంటుంది, బ్రిటిష్ లేకపోతే మహాత్మా గాంధీ లేడు, సమస్య లేకపోతే మనిషి లేడు, ఈ డెవలప్మెంట్ లేదు, ఈ ఎవల్యూషన్ లేదు. సో ఒక్కొక్కసారి మనిషికి సమస్య ఒక వరంగా పరిణమిస్తుంది. సో దశరథ్ మాంఝీ అనే పేరు చాలామంది వినే ఉంటారు. అతనికి మౌంటైన్ మ్యాన్ అని పేరు. ఒక సాదాసీదా మనిషి, చిన్నప్పుడే ఇంట్లో నుంచి పారిపోయి ఎక్కడెక్కడో తిరిగి బీహార్లో కోల్ మైన్స్లో వర్క్ చేసి ఆ తర్వాత ఫాల్గుని దేవిని పెళ్లి చేసుకొని తన ఊరొచ్చి ఒక రోజువారీ కూలీగా పనిచేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం అంటే దానికి ఒక కారణం ఉంది. సో దశరథ్ మాంఝీ జీవితాన్ని ఆధారం చేసుకుని ఒక సినిమా కూడా వచ్చింది. నవాజుద్దీన్ సిద్దికి యాక్ట్ చేశాడు. దాదాపు నిజంగా జరిగిన కథని కాస్త అందంగా సినిమాలో చూపించారు. అందులో చాలా చాలా విషయాలు, ఊరి విషయాలు, గొడవలు, ఆర్థిక సమస్యలు. అయితే ఈ కథలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, వీళ్ళ ఊరుంది, వీళ్ళ ఊరికి ఇంకొక ఊరికి మధ్యన ఒక కొండ ఉంది. నిజానికి ఆ కొండ లేకపోతే పది నిమిషాలు ఆ ఊరు వెళ్ళిపోవచ్చు. కానీ ఆ కొండ ఉండటం వల్ల దాదాపు తొంభై కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి వస్తుంది ఆ కొండ చుట్టూ తిరిగి, అంటే ఒక యాభై ఆరు మైళ్ళు. ఇది ఆ ఊరి వాళ్ళందరికీ పెద్ద తలకాయ నొప్పి. ఇంకోటి పల్లెటూరు కాబట్టి ప్రభుత్వం ఎక్కువ శ్రద్ధ తీసుకోలేదు. ఆ కొండను ఎవరు తొలుస్తారు? సిటీలోనే ఎప్పుడెప్పుడు ఫ్లైఓవర్స్ వేస్తున్నారు. ఆ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ ప్రాంతంలో ఎవరు కొండను తొలుస్తారు? అంత బడ్జెట్ ఎవరి దగ్గర ఉంది? ప్రభుత్వానికి ఏం అవసరం? అక్కడ ఉన్న ప్రజల ద్వారా ప్రభుత్వానికి లేదా అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేకి పడే ఓట్లు ఎన్ని? సో చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, అందుకని అది ఇగ్నోర్ చేయబడ్డది. రెండోది, ఎవరు చెప్పలేదు కూడా. ఇప్పుడు మన మన ఊర్లోనే ఒక కొండ ఉంటే ఆ కొండను తీసేయాలని ఎవరికి చెప్తాం మనం? కానీ సరైన సందర్భం రావాలి. సో ఒకసారి ఫాల్గుని ఇతనికి లంచ్ తీసుకురావడానికని వెళుతూ ఆ కొండ ఎక్కబోతూ స్లిప్ అయి పడిపోయింది కింద. దానివల్ల తను చాలా గాయాల పాలైంది. ఈ తొంభై కిలోమీటర్ల దారి గుండా ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు ఆమె చనిపోయిందట. దాంతో అతనికి ఎవరి మీద కోపం వచ్చింది అంటే కొండ మీద కోపం వచ్చింది. ఒక సుత్తి తీసుకొని పోయి కొండను కొట్టాడంట. అట్లా ఎన్ని సంవత్సరాలు కొట్టాడో తెలుసా? ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై రెండు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఒక్కడే కొండని తొలిచే పని చేశాడు.
ఆ కొండ తను తొలవాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఊరి వాళ్ళంతా పిచ్చివాళ్ళు అన్నారు. అతను అంటాడు, ఎవరు ఎన్ని అన్నా నాకున్న సంకల్పం నా నుంచి ఎవరు లాగేసుకోలేకపోయారు. Because నాకెంతో ఇష్టమైన భార్య ఆ కొండ వల్ల చనిపోయింది. సో ఆ కొండ లేకపోతే నా భార్య బతికేది. సో నాకున్న కోపంతా కొండ మీద. సో దశరథ్ మాంజీ ఆ పని చేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా నచ్చజెప్పారు, అరే బాబు నువ్వు చిన్న, అదంతా ఆషమాషి కాదు, అది పెద్ద పెద్ద మిషన్స్తో చేసే పని, నువ్వు ఒక్కడు ఎట్లా చేస్తావు? బట్ అతను వినలేదు. మెల్లమెల్లగా కొందరు యువకులు అతనికి సపోర్ట్ చేశారు. అప్పుడప్పుడు ఆ కొండ దారిగుండా వెళుతూ అతనికి అరటిపళ్ళు లేకపోతే ఆహారం అట్లా అందించేవాళ్ళు. అంటే ఎవరైనా ఏదైనా ఒక పనిలో, నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఏదైనా ఒక పని ఎంచుకొని జీవితకాలం చేసే వాళ్ళు
ఆమెకేమో మళ్ళీ సన్నగా పెట్టు నైసేసి అన్నది. ఇద్దరు
సహజంగా ఒక విజయాన్ని పొందుతారు. వాళ్ళ జీవితంలో ఏవేవి, అసలు మనిషి జీవితంలో ఏవేవి కావాలని కోరుకుంటారో అవన్నీ వాళ్ళ జీవితంలోకి వచ్చేస్తాయి.
ఎందుకు తిట్టినామా?
అటు దశరథ్ మాంజీ ఏనాడు అనుకుని ఉండడు తనకు పద్మశ్రీ వస్తుందని, తను ఏనాడు అనుకుని ఉండడు తన పేరు మీద ఒక స్టాంప్ రిలీజ్ చేయబడుతుందని, తను ఏనాడు అనుకుని ఉండడు తన పేరు మీద ఒక సినిమా తీయబడుతుందని. ఒకవేళ ఈ మూడు ఒకవేళ మనిషి అనుకొని ప్లాన్ చేసినా కూడా ఎవరు అలా చేయరు.
ఏమైంది బేటా? వాళ్ళ సన్నునే తిట్టింది కదా, నిన్ను తిట్టలే.
సద్గురు సుబ్రహ్మణ్యం ఒక మాట చెప్తాడు, నువ్వు అన్నిటినీ మర్చేపో, నిన్ను నువ్వు మర్చేపో, నువ్వు నీ పని నువ్వు చేసుకో, జరగవలసింది ఎలాగో జరుగుతుంది, జరిగేది జరుగుతుంది, జరగంది జరగదు. రమణ తాత కూడా ఇదే చెప్పాడు. ఇప్పుడు నేను అదే చేస్తున్నా. ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నా, చేస్తూ పోవడమే, జరగాల్సింది జరుగుతుంది, ఎవరు చూసినా చూడకపోయినా నువ్వు చేస్తావా లేదా అన్నది పాయింట్. బిచ్చగాడు అనే సినిమాలో ఒక కాంటెక్స్ట్ ఉంటుంది. వాళ్ళమ్మ హాస్పిటలైజ్ అయినప్పుడు అతను రకరకాల హాస్పిటల్స్కి అక్కడిక్కడ చూపించిన తర్వాత ఒక చెట్టు కింద నిలబడతాడు. అప్పుడు అక్కడి నుంచి ఒక సాధువు వస్తాడు. సాధువు వచ్చి అతన్ని పిలిస్తే పక్కకు జరిగినప్పుడు ఆ చెట్టు కొమ్మ ఊడి కింద పడుతుంది, లేదా మరణించి ఉండేవాడు. సినిమా కథనే, కానీ ఇట్లా చాలా సందర్భాల్లో చాలామంది జీవితాల్లో జరిగింది ఇది. అప్పుడు ఆ సాధువు అడుగుతాడు, ఏమిటి బాబు నీ సమస్య అంటే, ఇట్లా మా అమ్మ హాస్పిటల్లో ఉంది. మరి ఏం చేసావు నువ్వు అంటే, హాస్పిటల్లో చూపించాను, డబ్బు ఖర్చు పెట్టాను, విదేశాల నుంచి డాక్టర్స్ని రప్పించాను, ఎవ్రీథింగ్ చేశాను. అప్పుడు ఆ సాధువు అడుగుతాడు, అవన్నీ ఎవరెవరో చేస్తున్నారు, నువ్వేం చేసావు అని. ఇవన్నీ చేసింది నేనే కదండి అంటే, ఆహా నువ్వు అవన్నీ చేయించావు, చేయడం వేరు చేయించడం వేరు. అప్పుడు అతను నిశ్శబ్దం అయిపోతాడు. అప్పుడు ఆ సాధువు చెప్తాడు, ఒక నలభై ఒక్క రోజులు నీ ఐడెంటిటీ లేకుండా బిచ్చమెత్తగలవా?
అంటే అప్పుడు అతను అడిగిన ప్రశ్న ఏమిటి సినిమాలో? బిచ్చమెత్తితే మరి మా అమ్మ బతుకుతుందా అని అడుగుతాడు. అప్పుడు అతను చెప్పే ప్రశ్న ఏమిటంటే, మీ అమ్మ బతుకుతుందా లేదా అన్నది కాదు సమస్య, నువ్వు చేయగలవా లేదా అన్నది విషయం. ఎగ్జాక్ట్లీ ఈ స్టేట్మెంట్ దశరథ్ మాంజీ జీవితానికి సెట్ అవుతుంది. ఏదైనా ఒక పని ఎంచుకుని జీవితకాలం పనిచేసి అందరికీ సెట్ అవుతుంది. జనాలు చూస్తారో లేదో, జనాలు స్పందిస్తారో లేదో, జనాలు గౌరవం ఇస్తారో లేదో, అప్రిసియేషన్ చేస్తారో లేదో, అవన్నీ రిలవెంట్. నువ్వు చేస్తావా లేదా అది డిక్లేర్ చేయి. సో దశరథ రామ్ మాంజీ నిర్ణయించుకున్నాడు ఏదేమైనా కుండను తొలవాలని. మామూలు ఆషామాషి వ్యవహారం కాదు. మీరు యూట్యూబ్లో కొట్టి చూస్తే ఆశ్చర్యపోతారు. అసలు ఒక మనిషి ఇరవై రెండు సంవత్సరాలు అంటున్నాం కాబట్టి సాధ్యం అనిపిస్తుంది. ఇరవై రెండు సంవత్సరాలు ఒకే ఆలోచనతో ఉండడం, డబ్బుని, పేరు ప్రఖ్యాతుల్ని, జీవితాన్ని ఏది పట్టించుకోకుండా మనసు లగ్నం చేయడం అనేది ఒక సహజ ధ్యాన ప్రక్రియ కింద లెక్క. అదే అతని వస్తువు కొండ తొలవడం అనేది, అదే అతని ధ్యానం. సో రెండు వేల ఏడులో ఆయన మరణించాడు because of some health issue, gall bladder cancer వచ్చి మరణించాడు. కానీ ఇప్పటికీ మన మధ్య ఉన్నాడు. అతని పేరుతో సినిమా తీశారంటే అది ఎంత కదిలించింది మా మనిషి మానవ సమాజాన్ని. అంటే rarest event in the history of mankind. ఇప్పుడు మల్లేశం సినిమా చూసినా, లేకపోతే the boy who అదేమంటారు హార్నెస్ the wind అని ఒక సినిమా చూసినా, అది కాంటెక్స్ట్ ఏమిటి? నిజానికి మిషనరీ ఉంటే గంట పని, కానీ ఆ మిషనరీ ఎవరు తెస్తారు? ప్రభుత్వం చొరవ తీసుకోకపోతే ఎట్లా అవుతుంది? పర్మిషన్స్ ఎవరు, ఇవన్నీ కాదు. ఒక మనిషి నిర్ణయం తీసుకున్నాడు, బాత్ ఖతం హోగ్యా. సో దీనివల్ల ఈ ఊరికి పక్క ఊరికి మధ్యన చాలా డిస్టెన్స్ తగ్గిపోయింది. So Dasarath Ram Manjhi mountain man, ఒక సాదాసీదా మనిషి అలా చేయాలని నిర్ణయించుకోవడం ఒక మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్. అదొక రకమైన హఠయోగం లాంటిది. ఇది మనుషులతో పని లేదు, డబ్బుతో పని లేదు, నిర్ణయించుకున్నావంతే. ఇప్పుడు చాలామంది గ్రేటెస్ట్ ఆర్టిస్టులు లేకపోతే గ్రేటెస్ట్ స్కల్ప్టర్స్, రచయితలు, అట్లాంటి వాళ్ళ పేర్లు మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. వాళ్ళంతా అదే చేశారు. ఇతను కొండని చెక్కాడు. విన్సెంట్ వ్యాంగో క్యాన్వాస్ని కలర్స్ని పట్టుకొని దగ్గర దగ్గర వేల పెయింటింగ్స్ చేశాడు. త్యాగరాజ స్వామి వేల సంకీర్తనలు రాశాడు. Jackson Pollock thousands of paintings వేశాడు. జేమ్స్ అలెన్ కొన్ని వేల పేజీల ఇన్ఫర్మేషన్ రాశాడు. లియోనార్డో డావిన్సీ ఎన్నెన్నో ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాడు. లేకపోతే థామస్ ఆల్వా ఎడిసన్ ఎన్నెన్నో వైజ్ఞానిక విషయాల్ని ఆవిష్కరించాడు.
వాళ్ళు మనలాంటి మనుషులే, కానీ వాళ్ళ మనసుని వాళ్ళు ఎంచుకున్న మార్గం నుంచి పక్కకు జరగనీయలేదు. తావు అంటే అదే, ఒక మార్గాన్ని ఎంచుకో, ఇక పక్కకు జరగకు, పనికిరాని విషయాల గురించి వెంపర్లాడకు, డబ్బు కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, ఎవరో దండేస్తారని, ఎవరో చూస్తారని. అలాంటి వాడు ఏమీ చేయలేడు. ఒకవేళ వాడు అవన్నీ చేసి సాధించినా అది నిలబడదు, ఎందుకంటే అది నువ్వు క్రియేట్ చేసావు కాబట్టి నువ్వు ఎక్కువసేపు దాన్ని సస్టైన్ చేయలేవు. ఇప్పుడు దశరథ్ మాంజీ ఏనాడు అనుకోలేదు తను ఈ విధంగా చేయాలని. ఇప్పుడు అతను చెక్కిన ఆ తోవ ఒక ముప్పై ఫీట్ల వెడల్పు, ఆ తర్వాత మూడు వందల అరవై ఫీట్ల పొడవు, తర్వాత ఒక నూట పది మీటర్ల కరువు ఉందన్నమాట. ఆ ఫోటో నేను ఈరోజు థంబ్నెయిల్లో పెడతా, సో that ఒక మనిషి తలుచుకుంటే ఏమన్నా చేయొచ్చు, ఒక కొండని తొలచొచ్చు. అట్లాగే విదేశాల్లో ఒక అతను ఉన్నాడు. He built a castle with stones, rock castle అని పిలుస్తారు దాన్ని. అతను అంతంత పెద్ద రాళ్ళని ఎలా ఎత్తాడు అన్నది ఎవరి సహాయం లేకుండా ఒక miracle of miracles. He worked day in day out. ఏదో తగిలింది, ఏదో కదిలింది. ఇది వేరే వాళ్ళు చెప్పడం వల్ల, వేరే వాళ్ళు నిన్ను ఇన్స్పైర్ చేయడం వల్ల, మోటివేట్ చేయడం వల్ల చేసే పని కాదు ఇది. వ్యక్తి యొక్క అంతశ్చేతన జాగృతం జరిగినప్పుడు ఇట్లాంటి పని జరుగుతుంది. ఇది గొప్ప పనా మామూలు పనే కాదు, ఇదొక పని అంతవరకు. దాన్ని ప్రపంచం గొప్పదనొచ్చు, అది వేరే సంగతి. సో అతని వర్క్ని అప్పుడున్న చీఫ్ మినిస్టర్ నితీష్ కుమార్ గుర్తించాడు. ఢిల్లీకి ఉత్తరం రాశాడు, అతన్ని ఢిల్లీకి పిలిచారు, అతని కథ విన్నారు, అతని మీద పుస్తకాలు వచ్చాయి, ఎవరో డాక్టరేట్ కూడా చేశారట. అతను మరణించినప్పుడు రెండు వేల ఏడులో స్టేట్ ఫ్యూనరల్ చేశారు. అంటే ఒక స్వాతంత్ర సమర యోధుడు, లేకపోతే ఒక సైంటిస్టు, లేకపోతే ఒక యోగి అట్లా మరణించినప్పుడు ఎట్లా అయితే ఒక ప్రభుత్వం గౌరవంగా ఒక మనిషిని సాగనంపుతుందో అట్లా సాగనంపారు. ఏం చేశాడండి అతను? He just did a small thing. ఇరవై రెండు సంవత్సరాలు ఒక సుత్తి తీసుకొని ఉలి మీద కొడుతూ ఉన్నాడు అంతే. దాని మధ్యలో ఉన్న రాళ్ళని క్లియర్ చేస్తూ పోయాడంతే. అంతకుమించి ఏమి లేదు, అతను చేసింది ఏమి లేదు. సో సమస్య వచ్చినప్పుడే సమాధానం దొరుకుతుంది. సమస్యలు లేకపోతే మనిషి నిర్వీర్యమైపోతాడు. మళ్ళీ ప్రకృతి ప్రపంచం కాంటెక్స్ట్, ఇదంతా ప్రపంచం కాంటెక్స్ట్.
ప్రకృతిలో ఇవేవి లేవు. ప్రకృతిలో ఏది ఉందో ఎలా ఉందో అలాగే ఉంచబడుతుంది, అలాగే ఉంచేలా అందరూ ఉంటారు. ఒక కుక్క ఒక రిఫార్మిస్ట్ ఎప్పటికి కాలేదు, ఒక పులి రిఫార్మిస్ట్ ఎప్పటికి కాలేదు. ఒక అడవిని కానీ ఒక కొండని కానీ సంస్కరించాలని ఏ ప్రాణి అనుకోదు. మనిషి ఎందుకు అనుకున్నాడంటే మనిషికి అవసరాలు ఉన్నాయి కాబట్టి. మనిషి క్రియేట్ చేసుకునే ఈ సమాజంలో ఎన్నో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. మనిషి క్రియేట్ చేస్తున్న టెక్నాలజీలో ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి, అట్లాగే ఎన్నో చెడు విషయాలు కూడా ఉన్నాయి. And he has to deal with the both yin and yang. So ఎప్పుడైనా వీలైతే ఈ సినిమా చూడండి, చాలా బాగా చేశారు. సినిమా చూడకపోయినా అట్లీస్ట్ ఇప్పుడు నేను చెప్పడం ద్వారా ఈ కథ విన్నారు. ఆల్రెడీ ఇంతకుముందు వినే ఉంటే గనక మీరు జీవితకాలం ఏదైనా మీకు నచ్చిన పనిని ఎంచుకొని కొనసాగించండి. పేరు ప్రఖ్యాతులు, లేకపోతే డబ్బు, లేకపోతే గుర్తింపు, లేకపోతే అవార్డ్స్, రివార్డ్స్ అనేది జీవితానికి ఇర్రెలవెంట్. నీ శక్తిని ఒక దిశలో ఉంచి ఆ దిశలో నిరంతరం అది నీ మార్గం చేసుకొని ఆ దిశలో నిరంతరం పనిచేయడం అనేది ఒక యోగం. సో ఈ కాంటెక్స్ట్లో దశరథ్ మాంజీ ఒక యోగి. అంటే మనస్సు పక్కకు జరగకుండా ఇరవై రెండు సంవత్సరాలు ఎవరు ఎవరు పని చేస్తారో కొండను తొలుస్తారు. అంత ఆషామాషి కాదు కదా. ప్రతి ఒక్కరూ పిచ్చి పని అనవలసింది అట్లాంటి పని అది. కానీ ఫైనల్లీ he did that. ఇప్పటికీ ఆ కొండ దగ్గర రాసుంటుంది, దశరథ్ మాంజీ ఎన్ని సంవత్సరాలు ఈ కొండ చెక్కాడు, ఎంత లోతు, ఎంత వెడల్పు, ఎంత ఎత్తు, ఎలా చెక్కాడు, ఆ ఉలి, ఆ సుత్తి. They were recognized by the whole world. So మీకు నచ్చిన పనిలో మునిగిపోండి. ప్రపంచాన్ని చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఒపీనియన్స్ని అస్సలు పట్టించుకోవద్దు. ఒకటే కండిషన్, ఒకటి మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు ఆపకండి. ప్రపంచంలో చాలామంది మోటి మోటివేషనల్ వీడియోస్ చేస్తారు. ఆ వీడియోస్ని ఎవ్వడూ మారడు. మోటివేషన్ <laughs> మోషన్ లాంటిది, లోపటి నుంచి కదలాలి, పేగులు కదలాలి. నీ యొక్క ప్రతి అణువు పరమాణు నిర్ణయించుకోవాలి ఆ పని చేయడానికి. అప్పుడు నిజంగా శక్తి వస్తుంది. ఆ శక్తి తిండి వల్ల రాదు, సంకల్పం వల్ల వస్తుంది. సో పాక్షిక సంకల్పాలు ఉన్నాయి, శాశ్వత సంకల్పాలు ఉన్నాయి. ఏదో ఒక చిన్న పని, గొప్ప పని కాదు, చిన్న పని, నువ్వు చేయగలిగిన పని. ఆయన చేసిందల్లా ఏమిటి? జస్ట్ ఊలి మీద సుత్తి కొట్టడం అంతే, that's all. ఇప్పుడు నేను అంటున్నా ఐదు వందల పుస్తకాలు రాద్దామని. ఐదు వందల పుస్తకాలు ఎవరండి రాసేది? ఎప్పుడు రాసేది ఒక అక్షరమేనా? రోజు ఒక్కొక్క అక్షరం రాస్తూ పో. అట్లా అక్షరాల కుప్ప ఒక దగ్గర పెడితే ఒక పుస్తకం అవుతుంది. అట్లాంటి పుస్తకాలన్నీ ఒక దగ్గర చేరిస్తే పుస్తకాలు అవుతాయి అంతే. సో రోజింత రోజింత రాస్తే పని పూర్తవుతుంది అంతే. అంతే తప్ప ఒకటేసారి చేయాలనుకుంటే పని అవ్వదు, ఏ పని అవ్వదు.
సో వ్యక్తిగతంగా ఇలాంటి ఒక చిన్న పని పెట్టుకొని జీవితకాలం ఆ పనిలో మునిగో మునిగిపోవడం అనేది ఒక అదృష్టం. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. సో ఇక్కడి నుంచి దశరథ్ మాంజీ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా, అతన్ని గుర్తించిన వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అతను చేసిన ఆ పని వల్ల బెనిఫిట్ అయిన ఆ ఊరి వాళ్ళందరూ అదృష్టవంతులు. ఎప్పుడన్నా వీలుంటే నాకు ఎప్పుడన్నా బీహార్లో ఎవరన్నా పర్ఫార్మెన్స్కి పిలిస్తే వెళ్ళి చూస్తాను, అదర్వైజ్ ఆ ప్రదేశాన్ని ఎప్పుడు చూడను, ఎందుకంటే నా పని నాకుంది. రీసరసు వయసు.